నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో ఏపీటీఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం సెప్టెంబర్ 1 సిపిఎస్ విద్రోహ దినోత్సవ సందర్భంగా గుత్తి తహసీల్దార్ కార్యాలయం నందు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూపీఎస్ పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు నాగరాజు, సయ్యద్ బాషా మాట్లాడుతూ యూపీఎస్ వద్దు సిపిఎస్ ముద్దు అనే నినాదంతో మరియు పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని కోరుతూ ఎంఆర్ఓ ఆఫీస్ నందు డిప్యూటీ తహసీల్దార్లకు మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ నాయకులు నాగరాజు, సయ్యద్ బాషా, లక్ష్మణ్, దాదా, నూర్, ఎంఎస్ కిరణ్, ప్రదీప్, సీనా, రాజేష్, హరి, మస్తాన్, కోదండ, కేటి బాలరాజు, ఆది, జయకుమార్, పులికొండ నాగరాజు, రామచంద్రుడు, వెంకటప్ప, వెంకటకృష్ణ మొదలగు వారు పాల్గొన్నారు.
సిపిఎస్ సిపిఎస్ వద్దు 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 వద్దు. ఏపీటీఎఫ్ పంతం, సిపిఎస్ అంతం, ఏపీటీఎఫ్ పంతం, ఏపీటీఎఫ్ పంతం, ఏపీటీఎఫ్ పంతం.
పోరాటం చేస్తున్నా కూడా ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయకుండా దాన్ని వేరే రూపంలో వేరొక మారు పేరు తీసుకుని వచ్చి యూపీఎస్ అనే కొత్త స్కీమ్ తీసుకుని వచ్చింది. దీంట్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు కాంట్రిబ్యూషనే.
రమేష్,
మనకందరికి తెలుసు, మనకి పెన్షన్ అనేది మన హక్కు.
ఇస్తా ఇస్తా, ఒక నిమిషం.
ఇది మనం అడగాల్సిన వాళ్ళకి మన భిక్ష కాదు, మనం అడగాల్సింది మన హక్కు.
కొంచెం నిరసన. 2 నిమిషాలు చేస్తాను.
మనకి ఇచ్చిన ఫండమెంటల్ రూల్స్ ప్రకారము ప్రతి ఉద్యోగికి ఖచ్చితంగా పెన్షన్ ఇవ్వాలి. మరి ప్రభుత్వం ఎందుకో ఈ అంశాన్ని పక్కన పెట్టింది. కొత్త కొత్త విధానము కాంట్రిబ్యూషన్ అంటే మనమే మన డబ్బుల్ని ఇక్కడ 10% ఇస్తే ప్రభుత్వం 18%తో ఒక పొదుపు సంఘాన్ని ఏర్పాటు చేసి దాని పేరు మనందరికీ తెలుసు, అది FRDA అంటారు దాన్ని. దాంట్లో పెట్టుబడి పెట్టి ఆ పెన్షన్ ఇవ్వాలనేది చాలా అన్యాయము. ఎందుకంటే ఇప్పుడున్న యూపీఎస్ కూడా పెద్దగా లాభం లేదు. కానీ దీంట్లో వచ్చి మనకి గ్రాట్యుటీ ఒకటి చెప్పారు. తర్వాత 50% బేసిక్ అదే ఏదైతే చెప్పినారో అది ఆవరేజ్ తీసుకుంటామంటారు 12 నెలలది. 12 నెలల ఆవరేజ్ అంటే మనకి లాస్ట్ 10వ నెల మనం రిటైర్ అయ్యేటప్పుడు డిఏ వచ్చిందనుకోండి, అప్పుడు మాత్రమే లాభము. కానీ ఆవరేజ్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, తగ్గిపోతుంది. కాబట్టి ఇలా చాలా పలు అంశాల్లో ఇది చాలా లోపాలు ఉంది. మనకి యూపీఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, ఎన్పిఎస్ వద్దు. మన ఒకటే నినాదము, ప్రతి ఒక్క ఉద్యోగికి తను రిటైర్ అయిన తర్వాత గౌరవంగా బ్రతకాలంటే, హుందాగా బ్రతకాలంటే ఖచ్చితంగా ఓపీఎస్ కావాలి. మరి ఈ ఓపీఎస్ కోసం ఏపీటీఎఫ్ అన్ని సంఘాలు కలుపుకుని నిరంతరం పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం sir. Thank you, thank you very much.
NPS.
పోరాటం చేస్తున్నా కూడా ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయకుండా దాన్ని వేరే రూపంలో వేరొక మారు పేరు తీసుకుని వచ్చి యూపీఎస్ అనే కొత్త స్కీమ్ తీసుకుని వచ్చింది. దీంట్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు కాంట్రిబ్యూషనే.
రమేష్,
మనకందరికి తెలుసు, మనకి పెన్షన్ అనేది మన హక్కు.
ఇస్తా ఇస్తా, ఒక నిమిషం.
ఇది మనం అడగాల్సిన వాళ్ళకి మన భిక్ష కాదు, మనం అడగాల్సింది మన హక్కు.
కొంచెం నిరసన, 2 నిమిషాలు చేస్తాలే.
మనకి ఇచ్చిన ఫండమెంటల్ రూల్స్ ప్రకారము ప్రతి ఉద్యోగికి ఖచ్చితంగా పెన్షన్ ఇవ్వాలి. మరి ప్రభుత్వం ఎందుకో ఈ అంశాన్ని పక్కన పెట్టింది. కొత్త కొత్త విధానము కాంట్రిబ్యూషన్ అంటే మనమే మన డబ్బుల్ని ఇక్కడ 10% ఇస్తే ప్రభుత్వం 18%తో ఒక పొదుపు సంఘాన్ని ఏర్పాటు చేసి దాని పేరు మనందరికీ తెలుసు, అది ఎఫ్ఆర్డిఏ అంటారు దాన్ని. దాంట్లో పెట్టుబడి పెట్టి ఆ పెన్షన్ ఇవ్వాలనేది చాలా అన్యాయము. ఎందుకంటే ఇప్పుడున్న యూపీఎస్ కూడా పెద్దగా లాభం లేదు. కానీ దీంట్లో వచ్చి మనకి గ్రాట్యుటీ ఒకటి చెప్పారు. తర్వాత 50% బేసిక్ అదే ఏదైతే చెప్పినారో అది ఆవరేజ్ తీసుకుంటామంటారు 12 నెలలది. 12 నెలల ఆవరేజ్ అంటే మనకి లాస్ట్ 10వ నెల మనం రిటైర్ అయ్యేటప్పుడు డిఏ వచ్చిందనుకోండి, అప్పుడు మాత్రమే లాభము. కానీ ఆవరేజ్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, తగ్గిపోతుంది. కాబట్టి ఇలా చాలా పలు అంశాల్లో ఇది చాలా లోపాలు ఉంది. మనకి యూపీఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, ఎన్పిఎస్ వద్దు. మన ఒకటే నినాదము, ప్రతి ఒక్క ఉద్యోగికి తను రిటైర్ అయిన తర్వాత గౌరవంగా బ్రతకాలంటే, హుందాగా బ్రతకాలంటే ఖచ్చితంగా ఓపీఎస్ కావాలి. మరి ఈ ఓపీఎస్ కోసం ఏపీటీఎఫ్ అన్ని సంఘాలు కలుపుకుని నిరంతరం పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం sir. Thank you, thank you very much.
మిత్రులారా, ఈరోజు సెప్టెంబర్ 2004 1వ తేదీన
మరి ఆవేశం ఎక్కువైంది. ఫొటోస్ మారుతా ఉన్నారు, ఫొటోస్ మారుతారు.
ఫోటో నయా దేకినా.
ఉద్యోగులకు ఒక
అన్ని మారేదా, ఫొటోస్ మారేదా.